హలో అండి, మెంతికూరతో ఒకసారి ఈ విధంగా కర్రీ ట్రై చేయండి. రైస్, చపాతీ, రోటీలోకి చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. దీనికోసం మీడియం సైజ్వి menthikura కట్టలు మూడింటిని కడిగి కట్ చేసుకుని పక్కన పెట్టాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి 2 స్పూన్ల నూనె వేసి దీంట్లో 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, 3 పచ్చిమిర్చి నిలువు చీలికలు వేసుకుని అవి కొంచెం మగ్గిన తర్వాత 2 గుప్పిళ్ళ పచ్చి బఠానీలు మీ దగ్గర ఉంటే వేసుకోండి. వేసుకుని అవి 2 నిమిషాలు మగ్గిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, కడిగి పెట్టుకున్న menthikura వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. menthikura కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 మీడియం సైజ్ టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుని టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా వేసి మూత పెట్టి టమాటాలు మెత్తగా మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. టమాటాలు మెత్తగా మగ్గిన తర్వాత 2 స్పూన్ల కారం, అంటే మీరు తినే స్పైసీనెస్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోండి. అలాగే అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూను సబ్జీ మసాలా వేసుకుని కలిపి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత దీంట్లోకి కొద్దిగా నీళ్లు వేసుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి 1 నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.